ఆర్టీసీలో కూర్చొని ఇవాళ ఒక్కతే వ్యక్తి కింద పడి మన బస్సు నడపరాదని మాట్లాడుతుందా? నలభై ఏళ్ళ సంది ఇంకా ఎంతమంది
ఎక్కి రివర్స్ దిగింది.
బోడుప్పల్ అక్కడ ఎప్పుడు జంక్షన్ దగ్గర రోజు ఎక్కుతాం.
ఎక్కి రివర్స్ ఆమె అదృష్టమా మా అదృష్టమా బతికింది ఆమె.
రోజు టైమింగ్ సెవెన్ సెవెన్ ఓ క్లాకే. మేము నా ముందర దిగేటోళ్ళు దిగుతూనే ఉన్నారు, వెళ్ళిపోతూనే ఉన్నాడు. ఎక్కద్దు మీరు ఎక్కద్దు ఎక్కద్దు కూడా వెళ్ళిపోతూనే ఉన్నారు.
టైర్ ఎక్కుతుండే జర అయితే బ్రేక్ వేయకపోతే ఎక్కుతుండే.
నా ముందర ముగ్గురు ఎక్కించుకుని నా పిల్లలు ఉన్నారు వెనకాల. నేను ఎక్కినా నా పిల్లలు ఎక్కలేకపోయారు. నా పిల్లలు ఎక్కకపోతే నేను దిగిపోతా కదా.
ఆప ఆప ఆ,
ఆపలేదు ఆపలేదు.
ఆయన కాన్సన్ట్రేషన్ అంతా అటుంది సార్.
ఇంకా పడ్డా కూడా తిడుతున్నారు. పడిపోయినాడు కింద కింద అయినా కూడా తిడుతున్నారు ఎందుకు ఎక్కినావని.
ఆ, ఆ. కింద పడిపోయినావా?
కాన్సన్ట్రేషన్ ఆమె రాంగ్ సైడ్
ఆ కింద
ఎక్కడ?
ఎక్కింది, రాంగ్
ఏ ఏ ఏ
పడిపోయినా మెయిన్ రోడ్
సైడ్ దిగింది.
Bus stop?
X road దగ్గర, ఎక్స్ రోడ్ దగ్గర
బండి మూవ్ అవుతున్నప్పుడు నువ్వు ఇటు తిరగని తప్పు.
ఆ.
అటు ద అటు దిక్కెక్కే బస్సు ఇటు దిక్కు ఎక్కింది ఆమె.
రోజు మేము ఇక్కడ నుంచి సిక్స్
అంటే స్లో, మీరు కూడా స్లో పోవాల్సింది కదా అమ్మా.
స్లో కాదు, వాళ్ళు
స్లో ఉంది సార్, నేను
ఆ,
ఎవరు డైరెక్ట్ ఏమంటారు తెలుసా,
చెప్పేది అర్థం చేసుకోండి.
ఆ, ఆ.
మీరు ఎక్కద్దు ఇక్కడ. ఇప్పుడు కూడా అదే అంటున్నాడు, మీరు ఎక్కద్దు ఇక్కడ ఎక్స్ రోడ్ లా.
ఎక్కడ ఎక్కొద్దంట?
బస్సు మూవ్ అయింది, ఆయన కాన్సన్ట్రేషన్ అంతా అటు సైడ్ ఉంది.
ఎవ్వరి పిల్లలు ఎవ్వరి పిల్లలు లేరు సార్, ఓన్లీ ముగ్గురు లేడీస్ ఉన్నారు, ఒక ముస్లిం అమ్మాయి కూడా ఉంది ముందట.
అందరు ఎక్కి కూర్చున్నారమ్మా బస్సులా.
వాళ్ళు వాళ్ళు కాబట్టి సీసీ కెమెరాలు కూడా వాళ్ళు కూడా రన్నింగ్ బస్ ఎక్కినారు. ఆపుతలేడు, కొడుతున్నా కూడా ఆపుతలేడు, వెళ్ళిపోతూనే ఉన్నాడు అంటున్నాడు.
బస్సు రైట్ సైడ్ మారుతావా లెఫ్ట్ సైడ్ మారుతావా?
ఉండే అయినా మూవ్ అయింది బండి.
మళ్ళీ పడ్డా పడ్డాక కూడా ఎక్కలే నేను, ఆ బస్సు ఎక్కలేను నేను.
మూవ్ అయినాక ఆమె రివర్స్ దిగుతుంది.
ఇక
అది ఉల్టా తిరగడం తప్ప కాదన్న ఒకటే మాట చెప్పు.
ఆమె అదృష్టం బాగుంది, మా అదృష్టం బాగుంది.
నువ్వు బస్సు అడిగి తిరుగుతావా ఇటు తిరుగుతావా?
టైర్ ఎక్కుతుండే ఆమె మీద. ఆయన సడన్ గా బ్రేక్ చేసిండు ఇటు చూసి.
నీకు ఇటు చూడకపోతే పరిస్థితి
ఇగో మీకు ప్రూఫ్ కావాలంటే సీసీ కెమెరాలు ఉండే చూడండి. అది వెళ్ళిపోయినాక నేను ఎక్కలేదు, బస్ స్టాప్ ఉన్నప్పుడే ఎక్కినా నేను.
బస్సు రైట్ టైర్
అంతమంది.